అందరికీ హాయ్ అండి. పెద్దాపురం వచ్చాను చెప్పాను కదండి ముందు వీడియోలో కూడాను. ఇంకా అక్కడ మొత్తం జనం చూసారా, చాలామంది ఉన్నారు, అసలు ఖాళీ లేదు. లక్షవారం ఒకటేమోనండి. ఇంకా అక్కడ కోళ్ళు అవి మొక్కుబడి ఇస్తారు కదండి, కోళ్ళు కూడా అమ్ముతున్నారు. ఇంకా అక్కడ చూసారా చిన్ని చిన్ని కోడి పిల్లలు. ఇంకా మేము అక్కడి నుంచి ఇది అమ్మవారికి దర్శనానికి వెళ్తున్నాం లైన్లో ఉండి. కానీ చాలామంది ఉన్నారండి, అసలు ఖాళీ లేదు. కానీ అక్కడ దర్శనం కూడా చేసేసుకున్నాం. చేసేసుకొని ఇంకా లోపల ఎలాగ అందరూ మీకు చూపిద్దాం కదా అని. కానీ ఇక్కడ చూసారా చాలామంది కూర్చున్నారు చక్కగా. ఇలాగా గుడికి వచ్చినప్పుడు అందరు కలిసి వస్తారు చక్కగా కూర్చొని, ఇంకా ప్రసాదాలు అన్నీ అలా కూర్చొని తింటూ మాట్లాడుకుంటూ ఉంటున్నారు. ఇంకా ఇక్కడ పెద్దవాళ్ళు కూడా ఉన్నారు చూసారా. ఇక్కడ ఆషాఢంలోనే వస్తారండి ఎక్కువగాను అమ్మవారి టెంపుల్కి. పెద్దాపురం సెంటర్లో ఉంటుంది, మూడు గుళ్ళు అదే మూడు రోడ్లకి జంక్షన్లో ఉంటుంది ఈ టెంపుల్. చాలా బాగుంటుంది, అమ్మవారు కూడా చాలా బాగుంటారు. ఇంకా అమ్మవారిని చూసారా, మీకు చూపిద్దాం కదా అని చాలా మట్టుకు ట్రై చేసాం. ఇంకా వాళ్ళు చూడకుండా అలాగ అమ్మవారిని చూపిస్తున్నాను. కొంచెం కొంచెం బాగానే కనిపిస్తున్నారులేండి అమ్మవారు కూడా. ఇంకా తను ఇక్కడ నేను నుంచుంటే చూసారా లైన్లో ఎంతమంది జనం ఉన్నారండి. అదే బుధవారం అయితే తక్కువ ఉంటారండి, కాకపోతే ఇవాళ లక్షవారం కదా ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా బయటకు వస్తాం, దర్శనం చేసుకుని బయటకు వచ్చాక అమ్మవారి టెంపుల్ అంగడి చూసారా, సరిగ్గా సెంటర్లో ఉంటుంది. ఇంకా పక్కనే అదే అన్నీ అమ్ముతారు కదా, ఇంకా అన్ని రకాలు. ఇంకా పిల్లలకైతే ఇంకా చెప్పక్కర్లేదు, వాళ్ళకి ఏది కావాలంటే అది కొనుక్కోవడానికి కూడా బాగుంటుంది. చక్కగా ఇక్కడ వేరుశనక్కాయలు అన్నీ ఒక రకం కాదండి, పింగాణి సామాన్లు, గాజులు, ఇంకా అన్ని రకాలు ఆల్రౌండ్ అన్నీ పెట్టారు. ఇంకా బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్స్ అని ఇంకా చాలా ఉన్నాయండి. నేనైతే ఇంతకుముందు ఏమిటి కొనేదాన్ని కంపల్సరీ, కాకపోతే ఈసారి మాత్రం ఏమి కొనలేదు. ఇంకెక్కడ చూసారా పింగాణి కూడా ఉన్నాయి, చాలా బాగుంటాయండి పింగాణి. ఇంకా వరుసగా మూడు కొట్లు అనుకుంటాయండి పింగాణికి సంబంధించినవి ఉన్నాయి. ఇంకా తర్వాత మళ్ళీ మామూలుగా ఏవో ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడి నుంచి అలాగా సెంటర్కి వచ్చేసాం. ఇంకా ఇదంతా పెద్దాపురం అన్నమాట అండి సెంటర్. ఇంకా అక్కడి నుంచి మేము అక్కడ జనపత్తులు ఉంటే దగ్గర దాటిన తర్వాత ఇంకా తను తీసుకున్నారు, తనకి చాలా ఇష్టం ఉడకబెట్టినవి అంటే. ఇంకా అక్కడ అంగడి చూసారు ఆంజనేయ స్వామి, పెద్దాపురం దగ్గరలో అన్నమాట అండి ఇది కూడాను. చాలా బాగున్నారు, చాలా పెద్ద ఆంజనేయ స్వామి. ఇంకా అక్కడ చూపించిన తర్వాత ఇంకొంటి వర్షాలు పడ్డాయి కదండి, ఇంకా రోడ్డు మీద ఇలా ఉన్నాయి చూసారా, పాడైపోతున్నాయి వర్షాలు వస్తే చాలు. ఇంకా అక్కడి నుంచి అలాగా ఇంకా దగ్గరికి వచ్చేసాం ఇంటికి. కానీ పంట పొలాలు చూసారా, వర్షాలు పడుతున్నాయి మళ్ళీ పచ్చగా చాలా బాగుంది చూడడానికి కూడా. నాకు చాలా ఇష్టం అండి ట్రైన్లో వెళ్ళేటప్పుడు చూడాలంటే ఇంకా చాలా ఇష్టం. అందుకే ఎక్కువ ట్రైన్లో వెళ్ళడానికే నేను ఇష్టపడతాను కూడాను. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ దారిలోనే వేరుశనక్కాయలు కనిపించినాయి, వెళ్ళేటప్పుడే కనబడ్డాయి. ఇంకా వెళ్ళేటప్పుడు కొని పట్టుకు వెళ్ళడానికి అవ్వదు కదండి, అందుకునని ఇంకా వచ్చేట ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకుంటున్నాం. ఆయన పెద్ద ఆయన చూసారా, పాపం ఆయనకి నడిచే ఇది కూడా లేదండి, ఆయన స్టాండ్ పెట్టుకొని నడిచే చక్కగా అమ్ముకుంటున్నారు ఆయన. ఇంకా మేము అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాం. మా స్వీట్ చూసారా.
ఇంకా స్వీటీ కూడాను అది రాగానే ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది కదండి. ఇంకా అక్కడ తీసుకున్న వేరుశనక్కాయలండి మాకైతే చాలా ఇష్టం. కంపల్సరీ వారం వస్తే చాలు అవే తెచ్చుకొని వడగబెట్టుకొని తింటాం. ఇంకా అక్కడ తీసుకున్న జనపొత్తులు, ప్రసాదం, పులిహోర తను తింటారండి, నేను తిన్నాను. ఇంకా తర్వాత రవ్వ లడ్డు, అక్కడ ప్రసాదం రవ్వ లడ్డు ఇస్తారు. ఇంకా అవి తీసుకొని ఇంటికి వచ్చేసాం. ఇంకా మా స్వీట్ ఇప్పుడు ప్రసాదం కదండి, పెట్టేదాకా ఊరుకోదు. సరే దానికి ప్రసాదం పెట్టను కదా స్వీట్ అని ఇంకా జనపతి పెట్టేసి ఇదిగోండి పైకి వాటర్ వేయడానికని వచ్చాను. మొత్తం ఖాళీ వాటర్ ట్యాంక్ అంతా. ఇంకా వాటర్ పెట్టేసి ఇంకా బట్టలు అవన్నీ ఆరవేసాను కదా, వర్షం వచ్చి తడిచిపోయి మళ్ళీ ఇంకా అలా వదిలేస్తే ఇంకా అవి ఆరిపోయి ఇంకా అవన్నీ తీసేస్తాను, తీసేసి లోపలేసేస్తాను. ఇంకా చాలా చాలా బట్టలు అయిపోయినాయిలేండి అన్నీని. ఇంకా బట్టలన్నీ పట్టుకొని కిందకు వచ్చిన తర్వాత ఇంకోండి టీ పెట్టిచ్చాను తనకి. ఇంకా తను వెళ్ళిపో వెళ్ళిపోయారు. ఇంకా మాకు కొంచెం వంటగదిలో పని ఉంటే, అంటే పెద్ద గిన్నెలేమీ లేవు, టీ పెట్టాను కదండి అవి ఉంటే ఇంకా అవి కూడా శుభ్రంగా కడిగేద్దాము పక్కన పెట్టేస్తే ఇంకా లక్ష్మీవారం టిఫిన్ కూడా బయట నుంచే తీసుకొచ్చేస్తానన్నారులేండి. అందులో ఇంకా ఒక్క పూటే కదా, ఇంకా అందులో ఇప్పుడు చేయి కూడా కొద్దిగా పెయిన్ వస్తుంది ఈ మధ్యన, ఎందుకో తెలీదు. అందుకు అందువల్ల ఇంకా నేను చేయలేదన్నమాట. కొన్ని రో ఒక నాలుగైదు రోజులు అవుతే ఇంక ఇంట్లోనే టిఫిన్ అది వేసేస్తానులేండి. ఇంకా శ్రావణ మాసం కూడా వస్తుంది కదా, ఇంకా డైలీ టిఫిన్లే ఇంకా ఎలాగని మాకు. ఇంకా గ్లాసులు ఇవన్నీ కడిగేస్తున్నాను. ఇంకా పొద్దుటే ఇంకా పని ఏమి ఉండదు కూడాను. ఇంకా ఎక్కడ పని అక్కడ అయిపోయిన తర్వాత వంటగదిలోని పని అయిపోయిన వెంటనే ఇంకా లైట్ కూడా ఆఫ్ చేసేస్తానండి. ఎందుకంటే ఇంకా ఎక్కువగా అందులోకి వెళ్ళను కదా మళ్ళీ తర్వాత. ఇంకా అందుకని మా స్వీటీ చూసారా పడుకోని ఉంది. ఇంకా తను వచ్చేసారు, టెన్ థర్టీ అయింది నైట్. ఇంకా తనతో ఆడుతుంది కాసేపు అలాగా. ఆడిందంటే మాత్రం చాలా ఇదిగా ఆడుతుందండి. హాస్పిటల్కి తీసుకువెళ్ళాలండి దాన్ని, కొంచెం బాగాలేదు దానికి. ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళి వచ్చిన తర్వాత స్నానం ఒకటి చేయించాలి. ఇంకా స్వీటీకి టిఫిన్ అడుగుతుందండి ఇప్పుడు. దానికి అన్నం ఉందిలేండి, అన్నం పెట్టేస్తాను. ఇంకా కాకపోతే ఇంకా టిఫిన్ కూడా పెట్టమని అడుగుతుంది కదా స్వీటీ. తను వచ్చేటప్పుడు చపాతీ ఇడ్లీ పట్టుకొచ్చారు. ఇంకా టిఫిన్ తినేసి స్వీటీకి కూడా ఇడ్లీ టిఫిన్ పెట్టేస్తారు. అదే చపాతీ ఇష్టం కదా దానికి, చపాతీ తింటుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలి, ఉంటుందనే కోరుకుంటున్నాను. ఇదిగోండి స్వీటీ చూసారా, చపాతీ తింటుంది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.